Bollywood star heroine Sonakshi Sinha వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతోంది. బాలీవుడ్ నటుడు జహీర్ఇక్బాల్ ప్రేమ వివాహం చేసుకోబోతున్నారు. అయితే పెళ్లి గురించి ఈ జంట ఇప్పటి వరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. రహస్యంగానే పెళ్లి పనులు షురూ చేశారు. తాజాగా ముంబైలో సోనాక్షి ఇంట మెహందీ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకకు కుటుంబ సభ్యులు, అత్యంత దగ్గరి బంధువులు, స్నేహితులు మాత్రమే హాజరయ్యారట. దీనికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. డబుల్ ఎక్స్ఎల్ సినిమాలో సోనాక్షి, ఇక్బాల్ జంటగా నటించారు. ఆ మూవీ షూటింగ్ సమయంలో వీరిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. కొన్నాళ్ల తర్వాత ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. అయితే తమ ప్రేమ విషయాన్ని మాత్రం బహిరంగంగా ప్రకటించలేదు. బాలీవుడ్లో వార్తలు వచ్చినా స్పందించకపోవడంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారనే విషయం అందరికీ తెలిసింది. త్వరలోనే పెళ్లి చేసుకుంటారనే వార్తలు ఇటీవల తరచూ వినిపిస్తున్నాయి. కానీ సోనాక్షి తండ్రి శత్రుఘ్న సిన్హా మాత్రం తన కూతురు ప్రేమ పెళ్లి గురించి తెలియదని చెప్పడంతో అంతా షాకయ్యారు. ఈ పెళ్లి అతనికి ఇష్టం లేదన్న ప్రచారం కూడా జరిగింది. అయితే ఇటీవల కాబోయే అల్లుడిని హత్తుకుని ఫోటో దిగి తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవు అని చెప్పకనే చెప్పుకున్నారు. అంతేకాదు తన ఒక్కగానొక్క కుమార్తె పెళ్లి తానే దగ్గరుండి ఘనంగా చేస్తానని ప్రకటించారు.